ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండల కేంద్రంలోని భక్తరామదాసు మందిరంలో రామదాసు ధ్యాన మందిరాన్ని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘురామారెడ్డి, కలెక్టర్ ముజామిల్ ఖాన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ భక్తరామదాసు నడియాడిన స్థలానికి ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకొస్తామని భక్తరామదాసు ఆడిటోరియం ప్రారంభించడం నా అదృష్టమన్నారు. ప్రపంచంలో ఉన్న నాలుగైదు బౌద్ధ స్తూపాలుంటే మన దగ్గర ఉన్న బౌద్ధ స్తూపం మూడవది అయినందుకు మనం గర్వపడాలని, భక్తరామదాసు ఆనాడు స్వార్థం కోసం పనిచేయలేదని, నమ్మిన ఆశయం కోసం పనిచేశారన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని ఇబ్బందులు ఎదురైనా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఇందిరమ్మ రాజ్యంలో పేదోడికి అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, భక్త రామదాసు తెలంగాణ ప్రభుత్వానికి ఆదర్శమని, అభివృద్ధి సంక్షేమం ప్రభుత్వానికి రెండు కంట్లు అన్నారు.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. శ్రీ సీతాలక్ష్మణ భరత రోహిత్ రెడ్డి సహ కుటుంబస్య లిఖిత్ రెడ్డి నామధేయస్య హర్షారెడ్డి నామధేయస్య సత్యరెడ్డి నామధేయస్య.
సీఎం రిలీఫ్ ఫండ్ కూడా పేరు ఉందా? CM relief.
తెలంగాణ పేరిణి శైలిలో స్వాగత నృత్యం చేయబోతున్నారు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘురామరెడ్డి గారు, వేర్హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘురామరెడ్డి గారు, వేర్హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్.
ఈనాడు నా చేతుల మీదుగా రామదాసు గారు పుట్టిన స్థలంలో ఒక అద్భుతమైన మండపాన్ని, మందిరాన్ని, ఒక కార్యక్రమాన్ని నా చేతుల మీద ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం. సుమారు మూడు కోట్ల రూపాయలతో అన్ని వసతులతో ఆనాటి రామదాసు గారు శ్రీరామచంద్రులకి, సీతమ్మ వారికి ఏవైతే సేవలు చేసిన ప్రతి విషయాన్ని కంటికి కొట్టొచ్చేటట్టు చిత్రపటాల ద్వారా లోన అద్భుతంగా ఏర్పాటు చేశారు. అంతేకాదు, అంటే దీంట్లోకి వస్తేనే ఒక ధ్యాన మందిరంలో వచ్చే ఫీలింగ్ వచ్చే విధంగా ప్రశాంతమైన మనసుతో ధ్యానించుకునే విధంగా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న అధికారుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే అధికారి గారు రిటైర్ అయినా వారి కృషి తప్పకుండా మనం అభినందించుకోవాలి. అంతేకాదు, నాలుగు రోజుల క్రితమే ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారు, టూరిజం శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, ఎంపీ గారు, కార్పొరేషన్ చైర్మన్లు, నేను బౌద్ధ స్తూపాన్ని పరిశీలించి ఇక్కడ ఈ ప్రపంచంలోనే నాలుగైదు పెద్ద బౌద్ధ స్తూపాలుంటే అందుట్లో మన నేలకొండపల్లిలో ఉన్న బౌద్ధ స్తూపం మూడో స్థానమో నాలుగో స్థానంలోనూ ఉంటుంది. దానికి మనం గర్వించదగాల, గర్వపడాలి.
దాన్నే కాకుండా భక్త రామదాస్ గారికి సంబంధించిన ఈ గ్రామంలో ఈ ఇంటి పరిసర ప్రాంతాలను కూడా నా సహచర మంత్రులతో పాటు ముఖ్యులందరం పర్యటించాం. టూరిజం ప్లేసుల్లో ఈ రెండు ప్లేసుల్ని నేలకొండపల్లి మండలంలో అద్భుతంగా అభివృద్ధి చేయాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇంతకుముందే కమిటీ సభ్యులు కొన్ని కోరికలు కోరారు. ఒకటేనన్నా అని చెప్పి కనీసం ఒక ఆరేడు కోరికలు కోరారు పెద్ద ఆయన. దాంట్లో వారి స్వార్థం ఏమీ లే. ప్రజలకి ఈ భక్త రామదాస్ గారి చరిత్రని తెలియచేయటానికి వారి జన్మస్థలం నుంచే తెలియచేయాలన్నది వారి తాపత్రయమే తప్ప వ్యక్తిగతంగానో వారి కుటుంబం కోసమనో ఏదో మంచి కోసం వారు అడగటంలా, వారి స్వార్థం కోసం అడగటంలా, మనందరి బాగు కోసం, మనందరి మంచి కోసం, ఆ భగవంతుడి దీవెనలు మనందరి మీద ఉండటం కోసం ఆ వయసులో కూడా మోకాళ్ళు నొప్పులున్నా లెక్క పెట్టకుండా ఈ కార్యక్రమాన్ని పట్టుదలతో ఒక కృత నిశ్చయంతో వారు చేస్తున్నందుకు మరొక్కసారి వారిని వారి కమిటీ సభ్యుల్ని అభినందిస్తున్నా.